అప్పు తెచ్చిన మాట నిజమే అది వడ్డీకి తెచ్చింది నిజమే ఆరు కాలం చేసి పంట పండించిన అంగట్లో రైతుకు గిట్టుబాటు రాక అప్పు కొంత గట్టి గడువునే కోరితి గవర్నమెంట్ ఆడరని ఇల్లు జప్తు చేసే అయ్యా యాడ గడుదును నేను ఎవరి కాళ్ళ పడును యాడ గడుదును నేను ఎవరి కాళ్ళ పడుదూను అసలేటి వానల్లో ముసలెట్ల కట్టుకొని మోకాటి బురదలో మడికట్టుతుందితే గరిసెల్లెవరివి నిండెరో గంగన్న కడుపులెవరి గాలెరో గరిసెల్ ఎవరివి నిండెరో గంగన్న కడుపులెవరి గాలెరో ఊరుడిసినే బోదునా అయ్యో ఊరి పోసుకొని సత్తునా ఓరుడు తినే అయ్యో ఊరి కొని సత్తునా నా